పసుపు పవిత్రత, ఆరోగ్యం, సంప్రదాయానికి ప్రతీక. పసుపు మన భారతీయ సంస్కృతిలో ఒక సాధారణ పదార్థం కాదు. ఇది ఒక పవిత్రతకు ప్రతీక. మన పెద్దలు పసుపు ఉండే చోట శుభం ఉంటుంది అని ఎందుకు అన్నారు అంటే, దానికి శాస్త్రీయంగానూ ఆధ్యాత్మికంగానూ లోతైన కారణాలున్నాయి. పూజల్లో పసుపు. హిందూ సంప్రదాయంలో పసుపు పూజా కార్యక్రమాల్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. కలశానికి పసుపు రాయడం దైవ శక్తిని ఆహ్వానించే చిహ్నంగా భావిస్తారు. విగ్రహానికి పసుపు అర్చించడం ఆ దేవుని శక్తి భక్తుడికి చేరుతుందని విశ్వాసం. శుభకార్యాల్లో పసుపు, వివాహాలు, వ్రతాలు, నామకరణం, గృహప్రవేశం, ఏ శుభకార్యమైనా పసుపు లేకుండా జరగదు. Like, share and subscribe. వైద్యపరమైన ప్రాముఖ్యత. పసుపు కేవలం ఆధ్యాత్మిక పదార్థమే కాదు, ఇది ఆరోగ్యానికి కూడా అమృతం. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గాయాలను నయం చేస్తుంది. శరీరానికి శుద్ధి కలిగిస్తుంది. చర్మానికి కాంతి తీసుకొస్తుంది. అందుకే మన అమ్మమ్మలు పసుపును ఎల్లప్పుడూ ఇంట్లో ఉంచి ఉపయోగించేవారు. వివాహాల్లో పసుపు ఆచారం. మన సంస్కృతిలో పెళ్లికూతురికి, పెళ్లికొడుకుకి పసుపు రాసే ఆచారం చాలా ముఖ్యమైనది. దాని వెనుక ఒక గొప్ప భావం ఉంది. కొత్త జీవితంలో వారికి ఆరోగ్యం, ఆయుష్షు కలగాలి. వారి జీవితంలో శాంతి, సౌఖ్యం నిలవాలి. పసుపు రంగు శుభాన్ని సూచించే కాబట్టి కొత్త దంపతుల జీవితంలో శుభం నిండిపోవాలని ఆశీర్వాదం. Like, share and subscribe. ఆధ్యాత్మిక అర్థం. పసుపు పసుపు రంగు సూర్యుని కాంతిని, దైవప్రభను సూచిస్తుంది. పసుపుతో చేసే ప్రతి కార్యం భక్తికి, పవిత్రతకు ప్రతీక. మన హిందూ సంప్రదాయంలో ఇది ఒక తప్పనిసరి భాగం. ముగింపు. కాబట్టి పసుపు కేవలం ఒక వంటింటి మసాలా కాదు. అది మన సంప్రదాయం, మన సంస్కృతి, మన ఆరోగ్యం, మన భక్తి అన్నిటికీ ప్రతీక. పసుపు ఉన్న చోట దైవ అనుగ్రహం ఉంటుంది, శుభఫలితం ఉంటుంది. Like, share and subscribe.